మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో ఈరోజు చేపట్టిన ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా సాగింది. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు వెంట నడవగా పట్టణంలోని పలు వీధుల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు. ప్రచార రథంపై నుండి ప్రజలను ఉద్దేశించి డాక్టర్ లక్ష్మి మాట్లాడారు.
సదుపాయాలు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు, ఒక మంచి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వ సహాయంతో, అలాగే మా సొంత హాస్పిటల్ ఇక్కడే మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉంటూ రాజకీయాల్లో ఉన్నారు. వారు చేసిన సేవలు మా తాతగారు హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, పాలనే వాళ్ళ ధ్యేయం. వచ్చాను మీ కుటుంబ సభ్యులు. ఎలక్షన్ కోడ్ వచ్చాక ఏం చేయకూడదు, మన ప్రభుత్వం వచ్చాక నేను ఇక్కడే అందరికి అందుబాటులో ఉన్నాను.
పబ్లిక్ అంతా బయట ఉండండి.
Like, share, subscribe, and get notification.